అందరికీ నమస్కారం అండి. నా పేరు అన్నెప్ శేషాద్రి నాయుడు. నేను శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం తోలప్ గ్రామం నుండి వచ్చాను. యాక్చువల్గా ఎస్ఎన్ఎస్ యాప్ గురించి చెప్పాలంటే రెండు విషయాలు టచ్ చేయాలండి. ఏ ఎగ్జామ్కైనా ప్రిపేర్ అయ్యేటప్పుడు రెండు విషయాలు, బాహ్యకారకాలు, అంతర్కారకాలు రెండు ఉంటాయి కదా. ఈ బాహ్యకారకాలు చూసినప్పుడు ఎగ్జామ్ తాలూకు సిలబస్ అనేది మనం ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఈ సిలబస్ ప్రిపేర్ అయ్యేటప్పుడు సిలబస్ అంటే ఎగ్జామ్ ఓరియంటెడ్ సిలబస్ని మనకు అందించి దానికి సరిపోయే కంటెంట్, అదర్ సబ్జెక్ట్స్ అన్నింటినీ మనకి ఒక ప్రిస్క్రైబ్డ్ నోట్స్ లాగా మనకు అందించి క్లాసుల రూపంలో మనకు అందించడం ఎస్ఎన్ఎస్ యాప్లో మొదటగా జరుగుతుందండి. ఏదో ఒక ఐపీఎల్ టీంను ఫామ్ చేసినట్టుగా ఎవరైతే ఏ సబ్జెక్ట్కి ఎక్స్పర్టో వాళ్ళందరినీ తీసుకొచ్చి మన కోసం వాళ్ళతో ప్రత్యేకంగా క్లాసులు చెప్పించి మన చేతిలో లేని ఎగ్జామ్ ఓరియంటెడ్ సిలబస్ని మనం క్లియర్ చేసుకునేలాగా వాళ్ళతో క్లాసులు డిజైన్ చేయడం జరిగిందండి. వాళ్ళతో పాటుగా బుక్స్ను కూడా ప్రీవియస్ క్వశ్చన్స్ని టచ్ చేస్తూ ప్రాస్పెక్టివ్గా ముందుగా కొంచెం ఆలోచించి రాబోయే క్వశ్చన్లు కూడా అందులో టచ్ చేస్తూ ఇంకా ఏవైనా అదర్ ఎగ్జామ్స్ నుంచి, ఇతర స్టేట్ సిలబస్ల నుంచి, సీటెట్ నుంచి ఉండే ఎగ్జామ్స్ సిలబస్ని కూడా తీసుకొని అందులో నుంచి అడుగుతున్న ప్రీవియస్ బిట్ని అనాలిసిస్ చేసి వాటిని కూడా అందించి క్వశ్చన్ వైజ్ అనాలిసిస్ని ఇస్తూ టాపిక్ వైజ్ అనాలిసిస్ని ఇస్తూ మనకు అందించడం జరిగిందండి. ఇంకా సెకండ్ ఆస్పెక్ట్ ఏంటంటే ఏ కోచింగ్ సెంటర్లో అయినా లేని కొత్త ఒక ప్రత్యేకత యాప్స్లో ఉంటుందండి. అందులో ఎస్ఎన్ఎస్ యాప్లో పర్సనలైజ్డ్ లెర్నింగ్ అండి. వ్యక్తిగతంగా మనం ఒక క్లాస్ వింటే ఒక పది నిమిషాలు స్కిప్ అయిపోతే చివరి క్లాస్ అంతా అర్థం కాదు. అలా కాకుండా యాప్లో మనం చదువుకునేటప్పుడు ఒక సైకాలజీ క్లాస్ నాగేశ్వరరావు సార్ తింటుంటే ఒక క్లాస్లో ఒక ఒక దగ్గర నీకు అర్థం కాకపోయినా సరే మళ్ళీ కొంచెం సేపు ఆగి మళ్ళీ వెనక్కి వెళ్ళి అదే క్లాస్ని రివైజ్ చేసుకుని చూసుకోవచ్చు. ఇలాగా నేను దాదాపుగా రెండు సంవత్సరాల పాటు వాళ్ళు ప్రొవైడ్ చేసిన కోర్స్ని నాకు నచ్చిన సార్లు చూసుకుని ఎప్పుడు డౌట్ వచ్చినా ప్రతి సబ్జెక్ట్ని క్లారిఫై చేయడం జరిగింది. మనకు ఆఫ్లైన్ కోచింగ్లో దొరకని ఈ ఒక్క సదుపాయం యాప్లో చాలా అద్భుతంగా దొరుకుతుందండి. బెస్ట్ సిలబస్ కోర్స్ని మనకి బెస్ట్ బుక్స్తో, బెస్ట్ ఫ్యాకల్టీతో, బెస్ట్ టైంలో ప్రొవైడ్ చేస్తూ రిజల్ట్స్ని అందిస్తున్న ఎస్ఎన్ఎస్కి నా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.